వైయస్ రాజశేఖర్ రెడ్డి రాష్ర్టాన్ని విడిపోకుండా కాపాడారని నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ PVL Narasimharaju వివరించారు.
ఉక్కు మనిషిలా రాష్ట్రాన్ని విడిపోకుండా కాపాడిన వ్యక్తి దివంగత వైయస్ రాజశేఖర్ రెడ్డి అని ఉండి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ PVL Narasimharaju పేర్కొన్నారు. కాళ్ల మండలం పెదామిరం గ్రామంలో పార్టీ అధ్యక్షులు వేగ్నేసిన జయరామకృష్ణరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమానికి PVL ముఖ్య అతిథిగా పాల్గొని రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Kshatriya corporation chairman Pathapati Vasu, MPP Penumasa Sirisha Viswanatharaju, ZPTC Pachigolla Someswararao, party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా మరి ఇవాళ రాష్ట్రం అంతా కూడా మరి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుని వారికి నివాళులు అర్పిస్తూ ప్రతి గ్రామం, ప్రతి వాళ్ళలో కూడా ఈ కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎంతో మంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రానికి రావడం నిజంగా మన అదృష్టం. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మన రాష్ట్రం విడిపోయిందంటే మనకి రాజశేఖర రెడ్డి గారు లేకపోవటమే కారణం. ఆయన ఉన్నంతకాలం తెలంగాణలో ఎన్ని యాజిటేషన్లు వచ్చినా మరి ఉక్కు మనిషిలా నిలబడి మన రాష్ట్రాన్ని విడిపోకుండా కాపాడిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. పేదవాళ్ళ కోసం ఆలోచించి అనేక సంక్షేమ కార్యక్రమాలకి నాంది పలికిందే రాజశేఖర రెడ్డి గారు. ఒక ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి పేద పిల్లలు చదువుకోవడానికి, అలాగే పేదవాడి వైద్యం కోసం ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108 అంబులెన్సులు కానివ్వండి, అలాగే ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, అన్ని కూడా పేద ప్రజల కోసం నిరంతరం తప్పిస్తూ పేద ప్రజల అభ్యున్నతి కోసం అనేక కార్యక్రమాలు ప్రారంభించిన వ్యక్తి మరి రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు మరి రచ్చబండ కార్యక్రమం పెట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలనే కార్యక్రమంలో భాగంగానే మరి రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ దురదృష్టవశాత్తు మరి ప్రమాదంలో మరణించడం మన ఆ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎంతో బాధాకరం. మరి ఆయన తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారే తన తండ్రి కన్నా ఒక అడుగు ముందుకేయాలి, తన తండ్రి ఆశయాలకు అనుగుణంగా పేద ప్రజలకు ఎంతో అండగా ఉండాలని చెప్పి అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టుకుని దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనంత విధంగా పేదవాళ్ళ కోసం తప్పించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. 10 మంది పేదవాళ్ళకి ఆదుకోవాలన్నా మరి రాష్ట్రాన్ని చక్కగా పరిపాలించాలన్నా ఒక రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వల్లే అది సాధ్యమవుతుందన్న సంగతి మనందరికీ తెలుసు. మరి ఈ రోజు అనేక అమలు కాని వాగ్దానాలు ఇచ్చి అధికారమే ముఖ్యంగా మరి ఇప్పుడు ప్రభుత్వాలు రావడం జరిగింది. వచ్చి 3 నెలలైనా మరి ఇవాళ కూడా పేదవాడి పిల్లలకి విద్యా దీవెన పడలేదు, రైతులకు రైతు భరోసా పడలేదు. మరి ఏ మాట కూడా నిలబెట్టుకోకుండా మోసం చేసి మరి అధికారంలో రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పారో ఆ హామీలన్నీ కూడా 100కి 99% అమలు చేసి ఆయన మాట నిలబెట్టుకున్నారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా ఏదైతే ప్రజలకు మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకుని ప్రజలకు అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మనకి మన రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి గారు లేని లోటు ఏనాటికి తీరి.